Hi guys, welcome back to my channel Poojitha zero three vlogs. ఈ వ్లాగ్లో ఎంత సింపుల్, ఈజీ, టేస్టీ అయినా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్న ఈ sweetrecipe అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి గుమ్మడికాయ హల్వా అండి. ముందుగా గుమ్మడికాయని తీసుకొని క్లీన్ చేసి ముక్కలన్నీ మనం వాష్ చేసుకొని కుక్కర్లోకి అయితే వేసుకోవాలి. కుక్కర్లో వేసి సరిపడా వాటర్ వేసుకొని టూ విజిల్స్ దాకా పెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చాక దీంట్లో కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి బెల్లము, అలాగే గోరువెచ్చగా ఉన్న పాలు, యాలకులు, నెయ్యి అయితే కావాలి. సో చూసారా, టూ విజిల్స్ పెట్టాక ఇలా అయితే ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు మనం ఈ గంటతో స్మాష్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. వాటర్ అన్నీ ఎలికిపోయాక ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక ఇందులో పాలు, యాలకులు అండ్ ఫైనల్లీ నెయ్యి కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంతేనండి. చాలా ఇన్స్టెంట్గా, సింపుల్గా, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి one of my favourite recipe అండి. మీరు ఎవరైనా ఈ రెసిపీని ట్రై చేశారా? మీకు ఎవరికైనా తెలుసా? తప్పకుండా కామెంట్ చేసేయండి. Thanks for.